ఫోటోలకు మాత్రం మళ్ళా చెప్తున్నాం, మీద పడితే ఫోటో ఉన్నది, నూక్కుంటే గుద్దుకుంటే ఫోటో ఉన్నది. లైన్ గా వన్ బై వన్ వస్తేనే ఫొటో ఉంటది. కేసీఆర్ గారు వచ్చారు పెద్దలు, కేసీఆర్ గారు వచ్చారు. మీరు అనుకున్న ఫోటో దిగాలి, మాట్లాడాలంటే అందరూ కూడా సార్, అందరూ కూడా అట్లే కూర్చొని సార్ వస్తున్నారు కేసీఆర్ గారు. మళ్ళా చెప్తున్నాం, మీద పడితే ఫోటో ఉన్నది, నూక్కుంటే గుద్దుకుంటే ఫోటో ఉన్నది. లైన్ గా వన్ బై వన్ వస్తేనే ఫొటో ఉంటది. కేసీఆర్ గారు వచ్చారు పెద్దలు, కేసీఆర్ గారు వచ్చారు. మీరు అనుకున్న ఫోటో దిగాలి, మాట్లాడాలంటే అందరూ కూడా సార్, అందరూ కూడా అట్లే కూర్చొని సార్ వస్తున్నారు కేసీఆర్ గారు.